హలో అండి, స్వీట్ కార్న్తో కొన్ని recipes చేస్తానని చెప్పాను కదా, అయితే నేను ఇప్పుడు చేశాను. అయితే ఇది చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. అయితే ఇది ఎలా చేయాలంటే ఫస్ట్ మనం స్వీట్ కార్న్స్ మొత్తం పైన అన్నీ తీసేయాలి, తొక్కలన్నీ. అయితే తీసేసి అన్నీ కుక్కర్లో వేసేసుకోండి. మొత్తం ఒకటి అన్నీ ఒలిచేసుకొని ఒక్కటి కూడా ఏం లేకోకుండా మొత్తం వేసేయాలి. అయితే వాటరు కొంచెం ములిగే వరకు వేయండి. నాకు కొంచెం ఎక్కువైపోయినాయి అని కొంచెం వంపేసాను. వంపేసి అలాగే కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఉంచిన తర్వాత మనం మొత్తం ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకొని ఇలాగ బౌల్లో పెట్టుకొని మళ్ళీ వేడి చేసుకోవాలి. అదే కుక్కర్లో వేడి చేసుకుంటే ఏంటంటే బాగుండుద్ది. ఒక బౌల్లోని కొంచెం వేసుకొని అందులో కొంచెం బటరు, ఇది ఫస్ట్ స్టెప్పు. ఫస్ట్ బటరు, కొంచెం మిరియాల పౌడరు, అలాగే కొంచెం సాల్టు వేసి బాగా మిక్స్ చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఇది బటరు, బటర్ corn. అయితే మొత్తం మిక్స్ చేసేసి ఒక బౌల్లోకి వేసేసుకోవడమే. ఇది చాలా టేస్టీగా ఉండుద్ది. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ఏ కారం వేయలేదు కాబట్టి ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఇందులోని ఫస్ట్ స్టెప్లోని. ఈ మూడు వేసేసి బాగా కలిపేసుకొని పిల్లలకి ఇచ్చేయండి ఒక బౌల్లో వేసేసి. సెకండ్ స్టెప్ అయితే మళ్ళీ సేమ్ అలాగే వేడి వేడిగా ఉంటుండగానే చేసుకోండి, చల్లగా ఉండకూడదు. మళ్ళీ సెకండ్ కూడా అలాగే మళ్ళీ కొంచెం వేసేసుకొని వేడివేడిగా, చూసారు కదా పొగలు ఎలా వస్తుందో, వేడివేడిగా ఉంటుండగానే అందులో కొంచెం గ్రీన్ చిల్లీ, అలాగే చీజు, కొంచెం సాల్టు, కొంచెం కొత్తిమీర, కొంచెం బటరు, కొంచెం బ్లాక్ పెప్పరు, అలాగే కొంచెం కారం, కొంచెం మైనస్ సాస్ ఉంటుంది కదా, మైనస్ సాస్ అన్నీ కొంచెం కొంచెంగా వేసేసి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి ఇది కూడా బౌల్లో వేసేయండి. మిరపకాయలు ఉంటాయి కాబట్టి పిల్లలు తినలేరు. ఒకవేళ పిల్లలు పెట్టేలాకనైతే మిరపకాయలు వేయద్దు, తినలేరు, కారంగా ఉండుద్ది కదా. ఇది కూడా చాలా బాగుండుద్ది. ఇది second step corn masala corn. ఇప్పుడు థర్డ్, ఇది దీనికి ఏమేమి కావాలంటే ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ మళ్ళీ సేమ్ అలాగే వేసుకొని కారము, బ్లాక్ పెప్పరు, బటరు, కొత్తిమీర, అలాగే కొంచెం నిమ్మకాయ వేసుకోండి, ఎక్కువ వేయద్దు. అలాగే సాల్టు, బ్లాక్ పెప్పరు అన్నీ వేసేసి బాగా కలిపేయండి. కలిపేసేసి ఇది కూడా సేమ్ బౌల్లోకి వేసేసుకొని పిల్లలకి ఇచ్చేయండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇదైతే మాకు ఇక్కడ బిగ్ బజార్లోని ఫస్ట్ టైం నేను తిన్నాను, మా షాపింగ్ మాల్లోని ఇక్కడ అమ్మేవారు. ఒకటి వచ్చేమో ఫిఫ్టీ రూపీస్. అదేదో మనమే చేసుకుంటే బెస్ట్గా ఫిఫ్టీ రూపీస్కి ఇన్ని రకాలు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇగో చూడండి, మూడు రకాలు బాగున్నాయి కదా చూడడానికి. ఒకటి బటరు, చీజు, మసాలా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.